రైట్ కాకా, ఇక్కడ మనం చూస్తున్నామైతే ఇగో నిన్నైతే నిజామాబాద్ జిల్లా కలెక్టర్ గారు వరదలపై అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి సమీకృతంగా అన్ని శాఖల వారీగా ప్రతి ఒక్కరికి సూచనలు అయితే ఇవ్వడం జరిగింది. దానిలో భాగమే ఇక పోలీసులు, ఫైర్ శాఖ మరియు పురపాలిక శాఖ సిబ్బంది మొత్తం ఎగ్దమ్ ఒక ఆదేశంతో మరి ప్రజల పట్ల అవేర్నెస్ తేవాలనే ఉద్దేశంతో గ్రౌండ్లోకి అయితే దిగడం జరిగింది. వీళ్ళకు సహకరించినారు ఇక్కడ మంజీరా పరివాహక ప్రాంతానికి ఎప్పుడు ఈ చేపలకు వేటకు వెళ్ళే మత్స్యకారులు. మనం గ్రౌండ్లో చూసినట్లయితే పైన ఫైర్ ఇంజన్, పోలీసు వాళ్ళు మరియు పురపాలిక శాఖ సంబంధించిన అధికారులందరూ వచ్చి మరి ప్రజలకు ఎలా రక్షించాలో అవగాహన సదస్సు కల్పించడం జరిగింది.
ఇది మళ్ళీ పోతుంది లంచ్ రూల్ ఏమన్నా బయటకు
అదేవిధంగా ఈ కార్యక్రమానికి విజయవంతం చేసినందుకు మత్స్యకారులకు వారు కూడా సహకరించి ధన్యవాదాలు తెలపడం జరిగింది. Over to studio D news. Thank you. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వేరే వాళ్ళకి షేర్ కూడా చేయండి. ఎందుకోసమంటే వర్ష.